In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
మన గూగుల్ అకౌంట్కు సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ ప్రతి ఆండ్రాయిడ్ ఫోన్లోనూ సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్తే గూగుల్ అని ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్తే కనుక మన సెక్యూరిటీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సైన్ ఇన్ అనే సెక్యూరిటీ అనే దాంట్లోకి వెళ్తే మనం సెక్యూరిటీ చెకప్ చేసుకోవడానికి, అలాగే పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడానికి, అలాగే టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్లో ఉందా, ఎప్పుడు ఆన్ చేసి ఉన్నాము, అలాగే అప్లికేషన్ పాస్వర్డ్స్ గురించి కావచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూపించబడుతూ ఉంటాయి. వీటన్నింటిని ఇక్కడి నుంచి మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ ఇన్ఫర్మేషన్, ప్రైవసీ డీటెయిల్స్ కూడా మనం ఇక్కడి నుంచి మేనేజ్ చేసుకోవచ్చు. అంటే మన పేరు కావచ్చు, నిక్ నేమ్ కావచ్చు, మెయిల్ ఐడీస్ కావచ్చు, ఈ డీటెయిల్స్ అంతా ఇక్కడి నుంచి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే అకౌంట్ ప్రిఫరెన్స్ అనే దాంట్లో మన పేమెంట్కి సంబంధించిన డీటెయిల్స్, అంటే గూగుల్ సర్వీసెస్ ఎక్కడైనా ప్లే స్టోర్లో కానీ లేకపోతే గూగుల్ డ్రైవ్ లాంటివి పర్చేజ్ చేస్తుంటే వాటి సెట్టింగ్స్ మనం ఇక్కడ చేసుకోవచ్చు. సబ్స్క్రిప్షన్ అనే దాంట్లో మనము సబ్స్క్రైబ్ చేసిన ఇవి ఇక్కడ యాక్సెస్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ నేను గూగుల్ డ్రైవ్కి సంబంధించిన సబ్స్క్రిప్షన్ హండ్రెడ్ జీబీ పే చేస్తున్నాను, అది వాడుతున్నాను కాబట్టి దాని సబ్స్క్రిప్షన్ ఇక్కడ చూపించబడుతుంది. అలాగే లాంగ్వేజెస్, గూగుల్ డ్రైవ్ స్టోరేజ్ ఎంత ఉంది, అలాగే గూగుల్ సర్వీసెస్ని ఏదైనా డిలీట్ చేయడానికి, ఇలా అన్ని రకాల ఆప్షన్స్ ఈ గూగుల్ సెట్టింగ్స్లో మనకు లభిస్తూ ఉంటాయి.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.